Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మనకు శుభవార్తలు అయితే రావడం అయితే జరిగింది. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు ఈసీ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. అయితే వాలంటీర్లతో పూర్తిగా పంపిణీ అనేది రద్దు చేయాలని చెప్పేసి, అలాగే వాలంటీర్ల దగ్గర ఏదైతే మనకు బయోమెట్రిక్ మిషన్ ఏదైతే ఉందో ఆ మిషన్తో పాటుగా వాళ్ళ యొక్క మొబైల్లో ఏదైతే యాప్ అనేది డెవలప్ పరిచి డెవలప్ చేసి సో యాప్ అనేది ఈ ప్రొవైడ్ చేసి ఇచ్చారు ప్రభుత్వము. సో ఆ మొబైల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు త్వరగా గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అయితే సబ్మిట్ చేసే విధంగా అయితే చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి అయితే అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే వాలంటీర్ల దగ్గర నుండి ఎలాంటివి ఉండకూడదని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయంలో సో ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళ ద్వారా అయితే పెన్షన్ల పంపిణీ అయితే చేయాలని చెప్పేసి కూడా ఈసీ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించి మనకేంటంటే రేపైతే క్లారిటీగా అప్డేట్ అయితే వచ్చేస్తుందండి. సో ఇదండి మనకు. అలాగే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ఇక మనం ఈ పెన్షన్ల ప పథకం అనేది ఆపే సమస్య లేదు. సో ఇది మనకేంటంటే మనకు పంపిణీ అయితే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.